మీకు 66% స్థానాలు నిజమైతే ఆ 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించండి. వారి నియోజకవర్గాలు ఉప ఎన్నికలకు సిద్ధమా? cm revanth reddy, KTR. ఉప ఎన్నికలకు సిద్ధమా? ఉప ఎన్నికలకు సిద్ధమా? ఉప ఎన్నికలకు సిద్ధమా? నేను నిన్ననే చెప్పిన, ప్రతిరోజు చెప్తున్నా రామన్నకి. నువ్వు అంటే ఉప ఎన్నికలు అంటే రామన్న ఒక్క ఎన్నికలన్నా గెలిచినావా? ఎందుకే ఈ డ్రామాలు? మొత్తం ఇజ్జత్ పోతుంది బయట. అదేదో ఫిదా సినిమాల పోరగాళ్ళు మంచిగా లేరే, మగ పోరగాళ్ళు బయట అని వాళ్ళ శిల్లకం చెప్తుంటుంది. బయట పరిస్థితులు మంచిగా లేవు రామన్న, నీ గురించే చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నా. నమ్మితే నమ్ము, లేకపోతే గట్ల నట్టడం మునిగిపోతుంది. మీరు గెలిచే పరిస్థితులు లేరు, నిన్ను నమ్మే పరిస్థితులు లేరు జనాలు ఎవరు కూడా. ఇగో ఉప ఎన్నికలు ఉప ఎన్నికలు అంటున్నావు నువ్వు. అదేంది బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కాడికి ఇచ్చి ఒక్క ఎన్నికలలో గెలిచినావా? వెనకకు మరి చూసుకో ఇట్లా ఒకసారి, ఎక్కడైనా గెలిచినావా? అసెంబ్లీ ఎన్నికలలో చిత్తు చిత్తుడు ఒకటే రేవంత్ రెడ్డి. తర్వాత ఏంది పార్లమెంట్ ఎన్నికలలో గుండు సున్నా, ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ కూడా చేయకపోతుంది, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో తొడలు కొడుతుంది, మీసాలు తిప్పి, మీసాలు లేవు సారీ అన్న. సో ఏదో చేత్తివి, ఆగమా చేత్తివి. ఇక ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే హైడ్రా ఫెయిల్ అయినట్టే, రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినట్టే, ప్రభుత్వం కూలిపోతుంది అంటివి. గెలిస్తే సరే మంచి పని అంటివి, ఆయన పుసుకున్న ఆడ గెలిచి. అటు జూబ్లీ కంటోన్మెంట్ గెలిచిరి, జూబ్లీ హిల్స్ గెలిచిరి. ఇప్పుడు పంచాయతీ ఎన్నికలలో 10,000 పంచాయతీలలో 7,000 పైసలు మళ్ళీ కాంగ్రెస్ గెలిచి, మిగిలిన వాళ్ళు కూడా ఉంటారో ఊడతారో అని ఇప్పుడు మీరు గ్రామాల బాట పడితిరి. ఎట్లా రామన్న ఇప్పుడు రాజీనామా? అసలు ముచ్చట నేను అసలు సబ్జెక్ట్ చెప్తా. 10 మంది ఎమ్మెల్యేలు, 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపుల చట్టం అనే దాన్ని పట్టుకొని ఇక అది గెలిచేటట్టు లేము కేసు అని అర్థమైపోయింది ఆయనకు. ఎందుకంటే ఏది చేసినా అది ఇంకా డిలే అయ్యేటట్టుంది. కేవలం ఆయన పార్టీలకి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో పోకుండా కొంత కాపాడుకోగలిగిండు ఈ డ్రామాతోటి. ఫిరాయింపులు ఫిరాయింపులు, ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు వస్తాయి అని భయపట్టించుకుంటా. ఆ ఎన్నికలు వచ్చినా గెలిచేది ఏం లేదు, సచ్చేది ఏం లేదు, కానీ వస్తే అని భయపట్టించాడు అన్నట్టు. ఉన్న ఎమ్మెల్యేని కాపాడుకునే ప్రయత్నం దాంట్లో సక్సెస్ అయ్యిండు. అయితే ఈ పార్టీ ఫిరాయింపులలో చట్టాలు అవన్నీ ఇప్పుడే వచ్చినాయి వాళ్ళకు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు గొర్రెలను ఉన్నట్టు, బర్రెలను ఉన్నట్టు, పందులను కుక్కలు ఉన్నట్టు ఎమ్మెల్యేలందరికీ ఉండరు. రాజకీయ పునరేకీకరణ అని ఒక డిక్షనరీలోకి వెళ్ళి ఒక డైలాగ్ తీసుకొచ్చిండు కేసీఆర్ బాబు. ఇప్పుడు మళ్ళా అదేంది పార్టీ ఫిరాయింపుల చట్టం అంటుండు. అయితే ఈ విషయంలో కేటీఆర్ గారు గెలవాలని కూడా నేను చాలాసార్లు చెప్పిన, నిన్న మొన్న వీడియోలలో కూడా చెప్పిన, కేటీ రామారావు అన్న పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన కేసులో నువ్వు గెలవాలి, ఎందుకంటే నా భయం అంతా నీ మీదనే. రేపు పొద్దుగాల మళ్ళీ ఎప్పుడన్నా అవసరం పడితే ఆ ఎమ్మెల్యేలు కొనడానికి లైన్లు ఉండేది నువ్వే. నేను చెప్పినా కదా, మళ్ళీ చెప్తా. ఈశ్వర్ నిన్న మొన్న చూడని వాళ్ళకి ఈశ్వర్ సినిమాలో అదిరే ఆవికి ఇట్లా అంగికి ఇట్లా నోట్లాడితే ఇట్లా పైసలు ఇస్తాడు జోబులోకి వెళ్ళి, గట్లా తీసుకొని ఎమ్మెల్యేలు కొనడానికి లైన్లు ఉండేది నువ్వే.
సీరియస్గా చెప్తున్నా. అట్లా ఎమ్మెల్యేలు నువ్వు మళ్ళా మళ్ళా కొనకుంటూ ఉండాలంటే భవిష్యత్తులో నీకు ఆ అడ్డమైన ఆలోచన రావద్దంటే ఇప్పుడు నువ్వు కేసు గెలవాలి, పార్టీ ఫిరాయింపుల చట్టం పకడ్బందీగా పనిచేయాలి, ఈ ఎమ్మెల్యేలు కూడా ఇళ్ళకి ఇళ్ళకు వాళ్ళకి ఇళ్ళకు పోకుండా ఉండాలని కోరుకుంటున్నాను. కానీ ఈ ఉప ఎన్నికలు అనేది జర కష్టమే రామన్న, అవి వచ్చినా కూడా నువ్వు గెలుచుడు కష్టమే, అనవసరంగా మళ్ళీ తొడలు కొట్టకు, ఆ జూబ్లీహిల్స్ అయినట్టు అవుతుంది. ఇది రామన్న అయితే మొత్తానికి ఈయన కాన్స్టిట్యున్సీలు ఏమో జర మీకు ఇంకో ముచ్చట పెడతా. రామన్న రామన్న ఈయన సిరిసిల్లలో ఈయన గెలిచిన ఏంది కదా. ఓ ఇది మన వీడియో షేర్ చేసింది కదా సాయి కుమార్. ఈయన సిరిసిల్లలో గెలిచినవి చాలా తక్కువ, దొరకలేదు పోస్ట్ అయినా చూసినా కానీ సిరిసిల్ల కౌంట్ ఉంటే దొరుకుతా కానీ. సో మొత్తానికి అది సంగతి. రామన్న మారుతాడు బై ఇది సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్ సవాల్ ఇస్తూనే ఉండు. రాష్ట్రంలో కాంగ్రెస్ 66% సర్పంచ్ స్థానాలు గెలుచుకుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అంత శాతం ప్రజలు మీ వెంట ఉంటే ఆ మీ పార్టీలో వచ్చిన 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఉప ఎన్నికకు సిద్ధమా అని భరోసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సీఎంను ఉద్దేశించి సవాల్ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో భరోసా మద్దతుతో గెలిచిన సర్పంచ్లకు శుక్రవారం పార్టీ కార్యాలయంలో ఏదో కండువాలు కప్పు, నువ్వు ఏం చేసినా ఉన్నోళ్ళని కాపాడుకోరి, మీరైతే ఆ ప్రజల పాటను అయితే పట్టుర్రి. ఇది కేటీ రామారావు అన్నకు సంబంధించిన ఒక